ఈడే ఉండం మేము ఇంకా.
కెమెరా ఎత్తేవాళ్ళని పట్టుకోండి అట్లే.
సరే బాగా ನಾವು.
Hai friends, dandalu. చిన్న ముత్తాలి తడ్గానపల్లి పిల్లలు చిన్నోళ్ళు నేర్చిన అద్భుతమైన ఈ కోలాట పండుగకి మమ్మల్ని డైనీ కోట యాస హాయ్ ఫ్రెండ్స్ దండాల్ని మరియు హొసూరు మీ హొసూరు తెలుగుని కూడా పిలిపించినారు. మీ హొసూరు వాళ్ళని మా అందరికీ మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు మేము తెలియజేసుకుంటాము. చిన్న ముత్తాలి గ్రామం, ముత్తాలి పోస్టు, ముత్తాలి పంచాయతీ, హొసూరు తాలూకా, కృష్ణగిరి జిల్లా, తమిళనాడు. ఈ అద్భుతమైన ఈ కోలాట పండుగకి మీరందరూ కలిసికట్టుగా ఐక్యమత్యమే మహాబలం అని ఒగ్గట్టుగా నిలిచి ఊరందరూ చేరి ఈ అద్భుతమైన కార్యక్రమం నడిపించినారు. అదేవిధంగా అందరికీ అన్నదానం చేసి అన్నం అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అందరికీ అన్నం పెట్టినారు, కడుపు నిండా అన్నం పెట్టి ఈ కార్యక్రమానికి మీరు అన్ని తొట్లు మాకు పాదుగాపుగా ఉండి ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని నడిపించిస్తారు. అదేవిధంగా మన పలవన్పల్లి సూడు సందర్భం ఇంకా కూడా మన చిన్న చిన్నకృష్ణ అంతా వచ్చినారు. దీని ముందు చాలా అద్భుతమైన కార్యక్రమాలు నడిపించినారు వాళ్ళు వాళ్ళ పల్లెల్లో. మన గురువులు ఉమా మేడం గారు అద్భుతమైన కళాకారులు. వాళ్ళు వాళ్ళు నేర్పించిన విద్య ఈ పొద్దు మన ప్రాంతంలో మన ఊర్లో నేర్చిన బిడ్లు ఇంకా మన ప్రాంతంలో జరిగే ఏ కార్యక్రమానికైనా మన బిడ్లు పోయి మన ఊరి పేరు మీద అక్కడ కోలాటం ఆడితే కన్నా చిన్న ముత్తాలు ఇంకా చిన్నోళ్ళు వచ్చినారు ఆడుతా ఉండారంటే అది మన ఊరికే పేరు. ఊరికి ఒకరు పుడితే ఊరంతా మన పేరు చెప్పుకుంటారని పెద్దోళ్ళు చెప్తారు. అట్లా ఒక మంచి అభిప్రాయంతో మన చిన్నోళ్ళు నేర్చుకోండి ఈ కళ నేర్పించిన గురువుల పాదాలకు మా నమస్కారము. అదే విధంగా ఈ కార్యక్రమాన్ని మన ఊర్లో కూడా నడిపియాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఈ కార్యక్రమం నడిపిస్తా ఉన్నారు. అందులో కార్యక్రమానికి ఈ స్టేజ్ ఇక్కడ రావాలంటే కన్నా మన శ్రీనివాసన్ గారు కానీ, తర్వాత నంబర్లు కానీ, ప్రెసిడెంట్ అనగోలు కానీ, తిరిగా ఊర్లో పెద్దలు ఏ చేయండి అప్ప యాదోటి మన ఊర్లో ఒక మంచి కార్యం తానే చేస్తే మన బాగా అవుతుంది అని చెప్పేసి అందరూ ముందుగా నిలుచుకోండి. అదే తరగా ఆడోళ్ళు అందరూ నిలుచుకొని మన బిడ్లు దాంట్లో ఇంకో విషయం ఏమంటే మన బిడ్లే ఆడేది ఒక అద్భుతం మనకి. మనం వేరే ఊరు తోడుకొచ్చి ఆడిపిస్తే కన్నా కొంచెంసేపు ఉంటాం, లేచిపోయిస్తాం, మనకి పదంట టైం అయిపోద్ది పనులు పోవాలని. అదే మన బిడ్లే ఆడతారంటే కార్యక్రమం లాస్ట్ గంట ఉండి అవ్వాళ్ళు వచ్చింటారు, తాతోళ్ళు వచ్చినా, మేనమామ వచ్చింటారు, అక్క వచ్చినా, అన్న వచ్చింటారు, యాడే ఉండి చుట్టాలు మన బిడ్డలు ఆడుతూ ఉన్నారంటే పోయి చూసుకొస్తాం పదంట, మా బిడ్డలు నేర్చుకుంటారని చెప్పేసి వాళ్ళు ఆ ఊర్లో కార్యక్రమం అయితే కూడా ఆ జాగకు వాళ్ళు కలుసుకుంటారు చూడండి వచ్చి. ఈ అద్భుతమైన అనురాగము అనుబంధాన్ని ఈ కలగలిచిన అద్భుతమైన మా తేట తెలుగు కోలాట పండుగకి జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. అదే విధంగా చిన్న ముత్తాల్లో ఉండే ప్రతి ఒక్క హృదయానికి మా హృదయపూర్వక వందనాలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత. ధన్యవాదాలు. Hi friends.